బాబు అటు వెనకెళ్ళండి, మీడియా వాళ్ళ మొత్తం వెనకెళ్ళండి.
చప్పట్లు మళ్ళా డిస్టర్బ్ మీరంతా పక్కన ఉండాలి.
ప్రతి ఇల్లు నిన్ను
ఫోటోగ్రాఫర్స్ దారి వాళ్ళ సార్కి.
మాకు మేలు మేలు ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, విరిసిపోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు.
ఈనాటి శ్రీ క్రోధినామ ఉగాది వేడుకలకు ముఖ్య అతిథిగా విచ్చేస్తున్న మన ప్రీతమ నేత, తెలుగుదేశం పార్టీ అధినేత మాన్యశ్రీ నారా chandrababu సార్. నారా సార్ సార్ వినాలని చెప్పింది సార్. అన్నా ప్లీజ్ రావద్దు సార్. సార్ క్లియర్గా చెప్పారు, మీరు పోతే ఎట్లా? కొంచెం కూర్చోండి సార్. పూర్ణ కుంభంతో మన ప్రీతమ నేత మాన్యశ్రీ నారా chandrababu naidu గారు, మాన్యశ్రీ నారా chandrababu naidu గారు ముఖ్య అతిథిగా శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది వేడుకలకు విచ్చేస్తున్నారు. ఈ సభ వారికి సాదర స్వాగతం పలుకుతుంది. మీరు వెనక్కి వచ్చారు, వదిలేయండి సార్, రెడ్డి గారు వదిలేయండి. మీరు పక్క వచ్చేయండి, కృష్ణ గారు పక్క వచ్చేయండి సార్. మాన్యశ్రీ నారా chandrababu naidu గారు ముఖ్య అతిథిగా విచ్చేశారు. శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది వేడుకలకు మాన్యశ్రీ నారా chandrababu naidu గారు ముఖ్య అతిథిగా విచ్చేశారు. మనందరం ఎవరి ఆసనాల్లో వాళ్ళ ఆశీనులైతే ప్రవచనాన్ని ప్రారంభిస్తారు. మీరంతా పక్క వచ్చేయండి. ఈయన ఇక్కడ ఉంటారు, మిగతా చూడు సార్. అధ్యక్షులు వారిని కూర్చొనివ్వండి సార్. మీరంతా పక్క వచ్చేయండి. ఇక దయచేసి అందరు పక్క వచ్చేయండి. ఎవరి కుర్చీలో వాళ్ళు కూర్చోండి సార్. దయచేసి వెనక్కి వచ్చేయండి సార్. ఫోటోగ్రాఫర్స్ వెనక్కి వచ్చేయండి. మన ప్రవచనం మొదలు పెట్టుకుందామండి. అమ్మా దయచేసి వెనక్కి వచ్చేయండి అమ్మా. ప్రవచన కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. వేద పండితులు మన ప్రీతమ నేతను ఆశీర్వదిస్తున్నారు. వేద పండితులు
జిహ్వామనవసూరచక్షతో విశ్వే నో దేవా అవసాగమన్యః. అందరూ తీసుకోండి అక్షంతలు. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రయ ఆయుష్యేవేంద్రయే. యజమానస్య సకల కామనా సిద్ధి ద్వారా ఉత్తరోత్తరాభివృద్ధి ద్వారా శీఘ్రాతి శీఘ్రమేవ ఆంధ్రప్రదేశస్య అమాత్య పదవీ ప్రాప్తి ద్వారా సకల కామనా సిద్ధిరస్తు. వేదోక్తం శతవత్సరాధిక పర్యంతం ఆయుష్యాభివృద్ధిరస్తు. అనయోః సకల కామనా సిద్ధిరస్తు. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
సార్ అందరూ పక్క వచ్చేయండి సార్ ప్లీజ్. కార్యక్రమం వేద పండితులు రావాలంటే వేద పండితులు వచ్చేయండి.
ఆగండి బాబు, ఒక నిమిషం తర్వాత కలుద్దాం. కానీ
క్లియర్ చేయండి, కార్యక్రమం ప్రారంభించుకుందాం. ప్లీజ్ క్లియర్ చేయండి. పక్కరండి అన్నా, పక్కరండి సార్, పక్కరండి. కార్యక్రమం ప్రారంభించుకుందాం రండి. రమణ గారు కార్యక్రమం ప్రారంభించుకుందాం. ఇవ్వండి, ఇవ్వండి. మీరు పక్క కెమెరాస్ పక్క వచ్చేయండి సార్, కెమెరా పక్క వచ్చేయండి. ఏం లేదులేండి, నథింగ్. కొంచెం పక్క పెట్టు సార్. మీ మీ ఆసనాల్లో కూర్చోండి సార్. సార్ ఇవన్నీ వద్దు సార్, ఇప్పుడు ఒక్క నిమిషం ఉండండి. మీరంతా పక్క వచ్చేయండి. ఉండండి సార్, ఉండండి, ఇక్కడ ఉంది ఇవన్నీ. మీరు పక్క వచ్చేయండి అమ్మా. రమణ గారు కార్యక్రమం ప్రారంభించుకుందాం. మీరందరూ మీ మీ ఆసనాలు కూర్చోండి అమ్మా. ప్లీజ్ ఫోటోగ్రాఫర్స్ వెనకరండి సార్ దయచేసి. అమ్మా వచ్చేయండి అమ్మా వెనక్కి ప్లీజ్. అమ్మా వచ్చేయండి అమ్మా వెనక్కి. కార్యక్రమం ప్రారంభించుకుందాం. కార్యక్రమం ప్రారంభించుకుందాం. వెనక్కి రండి అమ్మా, ఇంకా వెనక్కి రండి అన్న, పక్క రండి సార్. ఒక్క నిమిషం సార్, పక్క రండి సార్. మీరు ఇటువంటి పక్క రండి, పక్క రండి అమ్మా. సార్ శ్రీ అయ్యా పక్కన ఉన్నాయా శ్రీ మాజీ అధ్యక్షుల వారి అమ్మా పక్కనుండి అమ్మా ప్లీజ్, పక్కన ఉండి తల్లి please. Security please, no more visitors please.
కృష్ణ గారు, కార్యక్రమం ప్రారంభించుకుందాం. అమ్మ కూర్చోండి అమ్మా, లక్ష్మి గారు కూర్చోండి. సార్ శ్రీ మాచిరాజు వేణుగోపాల్ గారు సార్, ప్రపంచవ్యాప్త జ్యోతిష పండితులు సార్. ఈ రోజున మొన్న ప్రపంచ వ్యాప్తంగా జరిగిన జ్యోతిష మండలి కార్యక్రమంలో ప్రపంచవ్యాప్తంగా జ్యోతిషులందరూ కూడా ఈయన గొప్పతనాన్ని గుర్తించి, చూడండి మీరందరూ కూడా వెనకెళ్ళండి, కెమెరాలు కూడా అనుకున్నామా, కెమెరాలు కూడా అనుకోండి, ఇంకా పక్కన ఉండే కెమెరా పక్కన ఉండే. ప్రపంచవ్యాప్తంగా జ్యోతిష మహాసభలో శ్రీ వేణుగోపాల్ గారు, బ్రహ్మశ్రీ వేణుగోపాల్ గారు గొప్పతనాన్ని గుర్తించి జ్యోతిష్ సామ్రాట్ అని ప్రపంచవ్యాప్తంగా జ్యోతిషులు అంగీకరించారు సార్. ప్రతిరోజు TV5 ఇతర ఛానల్స్ లో వారు బ్రహ్మాండమైన ప్రవచనాన్ని ఇస్తున్నారు సార్. ఈ రోజున ప్రవచించే అందరిలో కూడా మేటిగా ధీటుగా ఉన్న వారు మన స్వాగతాన్ని చెప్పినప్పుడు వారు మన ఆహ్వానాన్ని అంగీకరించి వచ్చారు సార్. ఇప్పటి వరకు 20 నిమిషాల నుంచి వారు ప్రవచిస్తున్నారు సార్, బ్రహ్మాండంగా చెబుతున్నారు సార్. దయచేసి మీ ప్రవచనాన్ని కొనసాగించాలని కోరుతూ ముఖ్య అతిథి వారు వచ్చేసారు. దయచేసి మీ ప్రవచనాన్ని కొనసాగించండి. ఆటంకానికి క్షంతవ్యులం. నమస్కారం.
తొలుత విఘ్నమస్తనతు ధూర్జటి నందన.